ఈరోజు దేశ రాజధానిలో దేశ రాజధాని అయిన న్యూఢిల్లీలో బీసీలంతా కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేటటువంటి క్రమంలో తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలని చెప్పి జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసినందుకు మా బీసీ బంధువులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది, మన నాయకులలో, మన కార్యకర్తలలో, కుల సంఘాలకు ఉన్నటువంటి పట్టుదల, ఎట్లయినా బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లోనూ విద్యా ఉద్యోగ రంగాల్లోనూ సాధించాలనేటువంటి తపన చాలా గొప్పది. చాలా కాలంగా పోరాటం చేస్తున్నారు. ఇవాళ తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలని చెప్పి ఢిల్లీ కూడా పోయి పోరాటం చేయడం అనేటువంటిది అభినందనీయము, ఇది సంతోషించదగినటువంటి పరిణామం. కాకపోతే ఇక్కడ రెండు సభలు ఆమోదించినటువంటి బిల్లులు గవర్నర్ గారి దగ్గర ఉన్నాయి. గవర్నర్ గారు బిల్లులు ఆమోదిస్తే చట్టం అవుతాయి, రాష్ట్ర చట్టాలుగా మారుతాయి. ఆ రాష్ట్ర చట్టాలను నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికి వీలుగా రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది. కాబట్టి రాష్ట్రము బిల్లులను చట్టాలుగా గవర్నర్ గారి చేత ఆమోదింపజేసుకుని రాష్ట్రంలో అమలు చేసేటటువంటి కార్యక్రమం చేయాల్సినటువంటి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రులంతా పోయి బీసీ సంఘం నాయకులు తొమ్మిది తొమ్మిదవ షెడ్యూల్ కోసం పోరాడుతున్నటువంటి దానికి మద్దతు ప్రకటించారు. చాలా గొప్ప విషయం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మంత్రులంతా కూడా తొమ్మిదవ షెడ్యూల్లో ఈ యొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ యొక్క బిల్లులు ఆమోదింపబడాలని కోరడం చాలా గొప్ప విషయం. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. కాకపోతే రాష్ట్రంలో చట్టాలు అయిన తర్వాత కదా, మీరు చట్టాలై ఈ చట్టాలను అమలు చేసేటటువంటి క్రమంలో న్యాయపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడితే ఇబ్బందులు ఏర్పడకూడదని చెప్పి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టడానికి మీరు ముందుకెళ్తే బాగుండేది. మీరు చేయాల్సినటువంటి పనిని మర్చిపోయి గవర్నర్ గారి చేత దాన్ని ఆమోదింపజేసేటటువంటి కార్యాచరణ కొనసాగించకుండా ఇవాళ మీరు రాజకీయ పరంగా దీన్ని ఆలోచన చేస్తుండడాన్ని మాత్రం నేను తప్పుపడుతున్నా. కాబట్టి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి మంత్రులందరూ కూడా మనవి చేసేది ఏంటంటే, ముందు మన రాష్ట్ర గవర్నర్ గారి చేత ఈ బీసీ బిల్లును ఆమోదింపజేయండి, రాష్ట్ర చట్టాలుగా మార్చండి, నలభై రెండు శాతం వెంటనే విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో అమల్లోకి తీసుకురండి. స్థానిక సంస్థల ఎన్నికలు చాలా కాలం నుండి పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి నలభై రెండు శాతంతో మీరు నోటిఫికేషన్ వేసి ఎలక్షన్లకు వెళ్ళండి. న్యాయపరమైన సమస్యలు వస్తే బీసీ సమాజం అంతా మీ వెన్నంటి ఉంటది, ప్రభుత్వం వెన్నంటి ఉంటది. ప్రభు ఇప్పుడు యాభై ఆరు శాతం ఉన్నటువంటి వాళ్ళకు నలభై రెండు శాతం ఇస్తున్నప్పుడు మీరు పెద్ద ఎత్తున గణాంకాలు చేసి ఆ గణాంకాల ఆధారంగా శాస్త్రబద్ధంగా మీరు ముందుకు పోతున్నప్పుడు ఎవ్వరు కూడా ఆబ్జెక్షన్ చేయరు. ఆబ్జెక్షన్ చేస్తే బీసీ సమాజం చూసుకుంటది. కాబట్టి ముఖ్యమంత్రి గారు దీన్ని కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడమో, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శ చేయడమో, ఇది కాంగ్రెస్ బీజేపీ అనేటువంటి విధంగా ముందుకు పోకుండా వెంటనే రాష్ట్ర బిల్లులను ఆమోదింపజేసి చట్టాలుగా అమలు చేయాలని చెప్పి మీ యొక్క ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదేమైనా ఇవాళ మీరు ఢిల్లీకి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి జంతర్ మంతర్ జరిగి వద్ద జరుగుతున్నటువంటి ఆ యొక్క కార్యక్రమానికి ఒక స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళి మీరు పాల్గొన్నందుకు మీకు అభినందనలు తెలియజేస్తూ, మీ యొక్క మీ కర్తవ్యాన్ని మాత్రం మర్చిపోవద్దు. మీరు బిల్లులను చట్టాలు చేసి అమలు చేయండి. అప్పుడు మాత్రమే నిజమైనటువంటి మీ మీ మీద ప్రజలకు నమ్మకం కలుగుతుంది. బీసీల పట్ల ఈ ప్రభుత్వానికి ఒక అజరామరమైనటువంటి ప్రేమ ఉన్నది, అభిమానం ఉన్నది అని చెప్పి నమ్ముతారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాం.